అందరికీ నమస్తే, నమస్కారం అండి. నేను మీ పల్లెటూరి శీనును. ఈరోజు మన వంటిల్లే మన వైద్యశాల అన్న శీర్షికన ఈరోజు మనం మీ ముందుకు రాబోతున్నాను. ఈరోజు అంశం ఏమిటంటే, ఉదయాన్నే లేవడంతోనే మన దినచర్య ఎలా ప్రారంభం కావాలి అంటే, ఉదయాన్నే 4:30కు మేల్కోవాలి అని నిన్నటి శీర్షికన లేస్తూనే మనము గోరువెచ్చని నీళ్ళు అర లీటర్ నుంచి లీటర్ నీళ్లు తాగాలి. లీటర్ వరకు నీళ్లు తాగినట్లయితే పేగులు బాగా శుభ్రమవుతాయి. పేగుల యొక్క గోడలకు అంటుకున్నటువంటి మల మూత్రాదులు అన్నీ కూడా తొలగిపోయి పేగులన్నీ శుభ్రం అవడం ప్రారంభమవుతుంది. కాబట్టి దినచర్యలో భాగంగా మొట్టమొదటి ప్రక్రియ ఏమిటంటే, ఉదయం లేస్తూనే, అది కూడా మనము బ్రష్ చేయకోకుండా నీళ్ళను తాగాలి. బ్రష్ చేయకుండా నీళ్లు తాగడం ద్వారా మన నోటిలో ఉండేటటువంటి లాలాజలము ఈ వేడి నీటితో కలిసి వెళ్ళడం ద్వారా పేగులన్నీ కూడా శుభ్రం అవుతాయి. ఎప్పుడైతే పేగులు శుభ్రం అవుతాయో అప్పుడు మలము త్వరగా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. దీని ఎప్పుడైతే మలము విసర్జన అనేటటువంటి ప్రక్రియ బాగా జరుగుతుందో, మలం ఎప్పుడైతే కడుపులో నుంచి బయటికి వెళ్ళిపోతుందో కడుపు శుభ్రమవుతుంది. ఎప్పుడైతే కడుపులో శుభ్రమవుతుందో అప్పుడు వ్యాధులన్నీ పరారైపోతాయి. ఇదే మొట్టమొదటి ప్రక్రియ. కాబట్టి మనము ఆరోగ్యంగా బాగుండాలంటే వ్యాధులన్నీ కూడా పుట్టేవి కడుపులోనే. కాబట్టి మొట్టమొదట మనం కడుపును శుభ్రం చేసుకోవాలి. కడుపును శుభ్రం చేసుకోవాలి అంటే ఉదయాన్నే లేస్తూనే గోరువెచ్చని నీళ్లు మనము అర లీటర్ నుంచి లీటర్ వరకు తాగాలి. అలా తాగినప్పుడే మన ఆరోగ్యం ఆ రోజంతా కూడా చాలా శుభ్రంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు అంశం.